Hi all, welcome back to my channel. నేను మీ మీనా ప్రసాద్. ఈరోజు అయితే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చి, హాయ్ అక్క, హాయ్ చెప్పు.
అయ్యో హాయ్. ఇగో ఇది పట్ట సాజీరా ఇది.
అయితే మా అక్క మా కోసం మటన్ కాళ్ళకూర అయితే వండుతుందన్నమాట. సో ఈరోజు స్పెషల్ ఏంటంటే మా అక్క మా కోసం చేసిన మటన్ కాళ్ళకూర ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందైతే కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్లో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పట్టా, సాజీరా, లవంగ, ఇలాచి అవి, తర్వాత ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా, అలాగే ఏంటంటే అవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకేం చేసిందంటే అక్క వచ్చేసి ఫస్ట్ కాళ్ళను అయితే ఉడకబెట్టేసుకుందనమాట. ఉడకబెట్టేసుకొని పక్కకు పెట్టేసుకొని సపరేట్గా ఇలా తాలింపేసింది. ఇప్పుడు అవి ఆనియన్ అన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత కాళ్ళు ఆల్రెడీ బాయిల్ చేసి పెట్టుకుందని చెప్పాను కదా, ఆ కాళ్ళు అయితే అందులో యాడ్ చేసేసి కుక్కర్లో ఇప్పుడు వచ్చేసి స్పైసెస్ యాడ్ చేస్తుందన్నమాట.
పులుసు బాగానే ఇస్తుంది అక్క.
కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, సాస్ వాసన
రుచికి తగినంత కారం, అలాగే ఉప్పు. కారం వచ్చేసి కాస్త ఎక్కువగా వేసుకోండి.
అవునవును.
మా అక్క కూడా అదే చెప్తుంది, కారం ఎక్కువ ఉంటేనే నాన్ వెజ్లో బాగుంటుంది అని చెప్తుంది అనమాట.
ఇటు సైడ్ వస్తాను. అవునవును.
ఇంకొక విషయం ఏంటంటే ఇదే కాళ్ళకూర మా మమ్మీ సపరేట్ మెథడ్లో అంటే ఇంకొక మెథడ్లో చేస్తుంది అనమాట. ఇప్పుడు అక్క ఏంటంటే చింతపండు పులుసు యాడ్ చేస్తుంది ఇందులో.
చింతపండు పులుసు వేసేసింది అక్క.
మా మమ్మీ వచ్చేసి టమాటాతో చేస్తుంది అనమాట. అందుకోసమని ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ కదా. ఈ రెసిపీ కూడా చాలా బాగుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు.
చప్పడి పప్పుని తీయపప్పు అంటారా? పెట్టేసినావా అక్క విజిల్?
ఇప్పుడు ఏం చేసిందంటే ఆల్రెడీ స్పైసెస్ యాడ్ చేసేసిన తర్వాత చింతపండు పులుసు కూడా అందులో యాడ్ చేసేసి మళ్ళీ మూత అయితే పెట్టేసి ఒక 10 మినిట్స్ అలా మంచిగా కుక్ చేసుకోవాలన్నమాట, ఆయిల్ పైకి వచ్చే వరకు.
ఆహా వద్దొద్దు. ఎన్ని విజిల్? ఆహా.
అంతే, ఎంతో టేస్టీ అయినా కాలకూర రెడీ అయిపోతుంది. ఆ వీడియో అయితే చూపించలేకపోతున్నాను, ఎందుకంటే హ్యాపీగా తిన్నామన్నమాట. తినేటప్పుడు అయితే వీడియో తీయలేదు కాబట్టి. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకా అలా హ్యాపీగా లంచ్ చేసేసిన తర్వాత ఇక్కడ ఉన్న చెట్లన్నీ చూస్తున్నాము. ఇంకా కరివేపాకు చెట్టు అయితే ఇలా చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కాబట్టి ఇంటికి తీసుకెళ్దామని చెప్పేసి అందరం ఒక్కొక్కటి అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇక్కడ కరివేపాకు చెట్టే కాదు, మల్లెపూ చెట్టు కూడా చాలా పెద్దగా ఉంది. అలాగే మామిడికాయ చెట్టు, ఇంకా తమలపాకు చెట్టు చాలా ఉన్నాయన్నమాట. ఎంత బాగా అనిపించింది ఆ చెట్లను చూస్తుంటే.
ఏందది? తమలపాకు.
విజయ్ నువ్వు పెడతావా?
ఏందమ్మా? చూసారా తమలపాకు చెట్టు ఎంత బాగుందో. ఈడ అన్ని మంచి మంచి చెట్లు ఉన్నాయన్నమాట.
కాలు ఇట్లా పెట్టేస్తే వచ్చేస్తుంది.
వచ్చేస్తుందా?
వచ్చేస్తుంది.
మిల్ మేకర్తోని పకోడీ చేస్తుంది మా అక్క. నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. మంచిగా వస్తాయి అక్క?
ఏమో బాగుంటాయి ఇవి. అంటే మక్క బుట్ట వేయలేదు ఫస్ట్ టైం నేను.
మిల్ మేకర్, sweet corn దగ్గర పోవాలంటే భయం.
స్వీట్ can స్వీట్ కార్న్ కదా,
స్వీట్ కార్న్ ఇంకేం వేసినావా అక్క? రెండేనా?
కార్న్ఫ్లవర్ వేసినావా? వేసినామా.
స్వీట్ కార్న్ ఉడకబెట్టిందా నార్మల్దా? ఆహా.
మొత్తానికి ఈ పకోడీ ఎలా చేసిందంటే మిల్ మేకర్, నానబెట్టిన మిల్ మేకర్, అలాగే స్వీట్ కార్న్, కాలీఫ్లవర్, అందులో కొద్దిగా కార్న్ఫ్లవర్, తర్వాత వచ్చేసి సాసెస్, స్పైసెస్ ఇవన్నీ యాడ్ చేసేసి అలాగే కొద్దిగా శనగపిండి కూడా యాడ్ చేయాలి. ఇవన్నీ యాడ్ చేసేసి కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా కలిపేసుకొని పక్కకు పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని అందులో పకోడీ లాగా వేసేసుకోవాలి. చాలా టేస్ట్ అయితే చాలా బాగున్నాయి అన్నమాట.
టేస్ట్ చెప్పు, రివ్యూ చెప్పు. బాగుంది.
ఎక్కడ నుండి ఎక్కడ దాకా ఉంది అది.
బాగున్నాయా? ట్రై చేయొచ్చా?
పచ్చడి అయిపోయిందే.
చేయొచ్చు.
మొత్తానికి ఒక్క వీడియోలో 2 రెసిపీలు అయితే చూపించేశాను కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, అలాగే షేర్ అండ్ సబ్స్క్రైబ్.
బాగున్నాయి అక్క?
బాగుంది.
మమ్మీ బాగున్నాయా? మస్తు వేడిగున్నాయి, ఎట్లా తింటున్నారు?
చల్లగా అయింది, పొగలు వెళ్తున్నాయి ఇట్లా.
నిజంగా బాగున్నాయి.